కొన్నారా?
కొన్నాం క్యారేజీ.
ఏమన్నా తీసుకెళ్ళాం, మీరు ఇచ్చారు, చాలా బాగుంది. ఇయ్యగా.
ఎంత ఇవి కేజీ? కేజీ 600 అండి ఈ రొయ్యలు. క్లారిటీగా చెప్తున్నా, వీడియోలో మొన్న అడిగారు కదా. ఇవి ఎంత అండి మెత్తళ్ళు?
అవి వస్తాయమ్మా.
కేజీ 600 అండి మెత్తళ్ళు.
450 కేజీ.
ఈ మెత్తళ్ళు అయితే 450 కేజీ. ఇవి ఎంత ఉప్పు సవడాలు?
350 కేజీ. ఏటు 300.
ఇవి ఉప్పు సవడాలు 350 కేజీ అంట. ఇవి 300 అండి కేజీ.
రేట్ అటు ఇటు ఉంటుందండి, తగ్గుతుంది.
అది పండుగప్ప.
పండుగ వచ్చి 1600 కేజీ.
దేనికి నువ్వు మళ్ళీ?
మొన్న రేట్లు చెప్పాను.
రేట్ అయితే అప్ అండ్ డౌన్.
రేట్లు అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి.
అవుతుంది.
ఒక 50 రూపాయలు 100 రూపాయలు అటు ఇటు అవుతూ ఉంటాయి.
మాకు అటు ఇటు తగ్గుతుంది, తగ్గుతుంటాయి బాగా.
ఇవి ఎంత కడ్డి చేపలు ఏంటో?
ఓకే, మీరు తీసుకోండి మామూలుగా.
ఇవి కడ్డీ చేపలు. ఇవి 350 కేజీ. నేను క్లారిటీగా చెప్తున్నా అండి, నేను ఆల్రెడీ ముందు చెప్పాను కదా క్లారిటీగా. చాలామంది రేట్లు అడుగుతున్నారు.
ఇది పట్టుకొని చూపించు.
పెద్ద చేప ఇచ్చావుగా.
కడ్డీలు అంటారు,
బొమ్మిడీలు.
బొమ్మిడి చేపలు.
ఏమంటారు?
350 కేజీ.
ఉందండి.
ఈ రొయ్యలు అయితే కేజీ 600 అండి. ఇదిగోండి రొయ్యలు 600. మాకు కూడా అంతేనా రేటు?
మీకు ఎక్కువ చెప్పండి, బాగుంది క్వాలిటీ.
ఎవరికైనా అంతే.
మనకైతే కేజీ మీద అయితే ఒక 100 తగ్గిస్తారండి, వాళ్ళు ముందే చెప్పారు. మీకైతే తగ్గిస్తాండి, 50 తగ్గిస్తారంట మనకైతే.
50 50 అండి.
అంటే ఇక్కడ వచ్చి వీళ్ళు మన వాళ్ళు వచ్చారని చెప్పి మీరు అడిగితే వాళ్ళు ఖచ్చితంగా తగ్గిస్తారు. ఇవి అయితే కేజీ 600, ఇవి కేజీ 350, 450 కేజీ.
450 అండి అది. ఇది 350.
ఆయన అడిగి చెప్పు నువ్వు రేట్లు, నువ్వు సొంతంగా
అంటే ఆయనే చెప్పారు ఇందాక 450 అండి నెత్తళ్ళు కేజీ.
ఇది 350.
ఇవి ఉన్నాయి కదా ఈ చప్పటి సవడాలు 600.
అవునండి, 450 కేజీ
ఎంత? 450 అండి కేజీ.
చేప కూడా బాగా పెద్దగా ఉంది.
ఇగో ఇది చూడు,
చేప ఉంది కదా.
ఇది వచ్చాక
ఇదైతే ఉప్పు సావడాలండి. ఎంత అండి? 350.
350.
350 కేజీ. క్లారిటీగా చూడండి. మరి చాలామంది ఆ రోజు నేను రేట్లు చెప్పాను, మీరేమో అంటే రేట్లు క్లారిటీగా లేవన్నారు,
కేజీ 350 అంటండి ఉప్పు సవడాలు.
అటు ఇటు ఉంటుందండి, తగ్గుతుంది
అందుకని చెప్పి
అంటే ఒక్కొక్కరు రేట్లు అడుగుతారు కదండి, అందుకని రేట్లు చెప్తున్నా.
అప్ అండ్ డౌన్,
మీరు వచ్చారంటే మనకి ఒక 50-100 తగ్గించేస్తారనమాట.
ఏదైనా ఎంత బాగున్నా కూడా
up and down.
ఇది ఎంత? 1200 కేజీ.
16 అండి.
ఇది పండుగప్ప అండి.
16.
మొన్న మనం అంతకుముందు పెట్టిన వీడియోలో మీరు చూసారు కదా పండుగప్ప. ఇది కేజీ వచ్చి 1600.
ఇదిగోండి, ఇక్కడ పెట్టి చూస్తుంది ఇట్లా బాగుంటుంది.
ఇదిగోండి కేజీ వచ్చి 1600.
ముక్క ఒకటి చూస్తుంది.
ఆ రోజు మాకు శాంపిల్ చూడమని ఇచ్చారు, మీరు ఆ వీడియోలో చూసారు కదా. కానీ ఎక్సలెంట్గా ఉంది. నేను ఆ రోజు దోసకాయ వేసి వండాను, అద్దరిపోయింది టేస్ట్ అయితే. ఇదిగోండి పండుగప్ప.
పండుగ
నేనైతే వంజరం తీసుకెళ్ళాగా, వంజరం కూడా చాలా బాగుంది.
పట్టుకొని
<laughs> ఇంకా ఇవన్నీ వీటిల్లోనే రకాలు కొంచెం 100 రూపాయలు ఎక్కువ తక్కువ క్వాలిటీని బట్టి అయితే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ క్వాలిటీ అనేది సూపర్గా ఉంటుంది. నేను ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడే తీసుకెళ్తాను చేపలు అనేవి. ఈ సప్పడి సావడాలు, ఆ సప్పడి సావడాలు అయితే సూపర్గా ఉన్నాయి. ఎంత చెప్పారండి? 450. మనకి నిన్న కూడా అడిగారండి ఒకరు ఎంతండి అని. ఆ సప్పడి సావడాలు అయితే ఇగోండి పెద్ద చేపలు 450 రూపాయలు కేజీ అనమాట అవి.
ఇవి చప్పటి సావడాయిలాగా.
ఇవి 300,
300 కేజీ సాల్ట్.
పోయేవి
300 ఉప్పు ఇవి
సాల్ట్ ఉప్పు ఇచ్చింది.
చిన్నవి అంటే ఇవి పెద్ద సైజు 450.
అయిపోయింది.
చాలా పెద్దగా ఉన్నాయి.
350.
350 ఇవా? ఇవి 300? ఆహా, ఇవి 300 అంటే ఎందుకని ఉప్పు చేపలే తక్కువ రేటు ఉన్నాయి, చప్పటి చేపలే ఎక్కువ రేటు ఉన్నాయి.
అవునండి. ధరలు మళ్ళీ మారుతూ ఉంటుంది.
ఎన్ని రోజులు ఏమేమి తీసుకున్నావు?
ఇవి చాలు కావాలి.
చాలా అంటే నేను మొన్నే తీసుకెళ్ళి అవ్వలేదుగా, నేను ఇంకో 15 రోజులు నెల పోయాక వస్తాను.
మీకు ఎప్పుడు కావాలంటే ఎప్పుడు తీసుకెళ్ళి, మీకు ఎన్ని కావాలండి తీసుకెళ్ళండి, ఎప్పుడు కావాలంటే తీసుకెళ్ళి.
నేను తీసుకెళ్తే ఒకేసారి తీసుకెళ్తా, కానీ అవన్నీ అవ్వాలిగా. ఓకే ఓకే, ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయా?
రొయ్యి పొట్టు అడగల. రొయ్యి పొట్టు
రొయ్యి పొట్టు ఎంత?
రొయ్య పొట్టు కేజీ వచ్చి 300 అండి.
ఇది
అది వచ్చి 600 పడుతుంది. అయ్యా ఇసుక ఉంటుంది, బాగుంటుంది.
ఇగోండి రొయ్యి పొట్టు కేజీ వచ్చి 300, ఇదేమో 600 పడిద్ది. పప్పు రొయ్యి బాగుండిద్ది అనమాట ఇది. ఇంకా ఇవి మెత్తల్లో రకాలు.
ఏదైనా చప్పటి కేజీనా
నేనైతే మొన్న వచ్చినప్పుడు ఈ రొయ్యలు తీసుకెళ్ళా, నాకైతే అసలు చాలా అంటే చాలా బాగా నచ్చినాయి.
50 కిలోలకి మాకు 300.
ఇగోండి చూసారు కదా, అంటే కలర్ ఇలా ఉన్నాయి కానీ వండితే కనుక సూపర్గా ఉంది.
పాపులు 150.
ఈ రొయ్యలు చాలా బాగున్నాయి. కేజీ 600. ఇంకా వీటిలల్లో ఎక్కువ తక్కువ క్వాలిటీస్ని బట్టి ఉన్నాయి.
రావం కష్టమే.
మీరు ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ రావాలంటే ఖచ్చితంగా వచ్చి మనం ఇలా వచ్చామని చెప్తే వీళ్ళు మనకు ఒక 150 తగ్గించిస్తారనమాట.
ఈయన ఉంటాడు షాప్ ఎంట్రన్స్లో, గుర్తుంచుకోండి.
వచ్చారా అయితే మొన్న మన వాళ్ళు వచ్చారా?
వచ్చారండి, చాలా మంది వచ్చారు.
అడిగారా?
వచ్చారు, వచ్చి తీసుకెళ్ళారు.
నలుగురు వచ్చారా?
నిన్న కూడా వచ్చారు, తీసుకెళ్ళారు, వచ్చారు.
ఆహా, వచ్చారా?
ఇవాళ పొద్దున కూడా వచ్చారు ఒకరు, వచ్చి తీసుకెళ్ళారు.
మీది ఏంటండి షాప్ నెంబరు?
85.
85 అండి షాప్ నెంబర్ 85.
85 షాప్ నెంబరు.
85, 86 రెండు.
85, 86 అండి వీళ్ళ షాప్ నెంబరు. మీకు తెలియకపోతే కనుక నెంబర్ గుర్తుపెట్టుకోండి, వచ్చినప్పుడు అడిగితే ఎవరన్నా చెప్తారు ఇక్కడ.
85 86 అండి.
మనకి ఎక్కడి నుంచి వచ్చే చేపలు? మచిలీపట్నమా లేకపోతే కాకినాడ?
అన్ని ఊళ్ళ నుంచి వస్తాయి, అన్ని స్టేట్ల నుంచి వస్తాయి, అన్ని మొత్తం ఆల్ రౌండ్.
అన్ని వాళ్ళ నుంచి వస్తాయా? వైజాగ్ నుంచి, కాకినాడ నుంచి, మచిలీపట్నం, నాగాయలంక.
ఏ ఊరి నుంచి వస్తుంది, సముద్రం ఎక్కడ అక్కడి నుంచి అన్ని స్టేట్ల నుంచి వస్తాయి.
ఇప్పుడు ఆ రొయ్యలు నాగాయలంక రొయ్యలు అవి.
నాగలంక రైలు అది.
అంటే మొన్న మనకి కామెంట్ ఒకరు పెట్టారు, ఇవి నాగాయలంక రొయ్యలు అండి అని. ఈ వండిన రోజు
నాగలంక రైలు, నాగాయలంక రైలు అవి వచ్చి బొంబాయిది,
కరెక్ట్గా చెప్పారు,
మనకు తెలియదు
అది వచ్చి బొంబాయిది.
కరెక్ట్గా చెప్పారండి. మీకు 100కి 100 మార్కులు అయితే.
ముందు ఒప్పుకోవాలండి, నిజం ఒప్పుకోవాలి, ముందు చెప్పుకోవాలి వచ్చాము.
ఏ ఊరి అవి.
అది బొంబాయిది.
ఇది బొంబాయి రొయ్య, ఇది నాగాయలంక రొయ్య,
అవును. ఇది వైజాగ్ మెత్తళ్ళు, ఇది వైజాగ్ మెత్తళ్ళు,
ఇది బొంబాయి అండి, ఇది నాగాలాండ్
ఇది వైజాగ్ మెత్తల్లో,
ఇది కేరళ మెత్తళ్ళు.
రొయ్య.
ఇవి కేరళ మెత్తల్లో.
ఇది వైజాగ్ నత్తలు, కేరళ నత్తలు.
ఇంక ఇవన్నీ మనకి బందరే కానీ కాకినాడ కానీ ఇంకా వైజాగ్ కానీ ఇవన్నీ వస్తూ ఉంటాయి.
कितने होना पाव किलो 150 रुपये।
కానీ క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. ఇక అదండి, మీరు రేట్లు అడిగారని మళ్ళీ రేట్ల కోసమే మేము వచ్చామన్నమాట.
नहीं दाम मत टिका अప్పుడు टिका అప్పుడు టికా 150 పావు కిలో.
ఆ రోజు కొంచెం వేరే వాళ్ళు వచ్చారు, కన్ఫ్యూజ్ అయిపోయింది, అందుకనే వాళ్ళ రేట్ల కోసం అయితే వచ్చాము.
దేనా వదనా?
ఓకే.
ఓకే అండి, అయితే వెళ్ళొస్తాం మరి.
సరే అండి, ఎప్పుడు కావాలంటే మీరు ఎనీ టైం.
మళ్ళీ వస్తాంలేండి.
ఓకే
ఓకే, మన వాళ్ళు ఎవరైనా వస్తే చూడండి.
ఇదండి.
చేపల మార్కెట్కి వెళ్దామా?
ఇటు ఇటు దారి లేదు కదండి, అటు నుంచి వెళ్దాం పద. ఇటు
ఎక్కువ ఎక్కడ ఉంటే అక్కడ తీయండి.
పచ్చి చేపల మార్కెట్ దారి ఉంది.
ఇగో ఇల్లు.